Welcome to C R P Racing Bull channel. మీరు చూస్తుంది gurmitkal cattel market. ప్రతి సోమవారం జరుగుతుంది ఇక్కడ. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే ఆప్షన్ ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అన్నా ఎక్కడి నుంచి వచ్చారు? అన్నా ఎక్కడి నుంచి వచ్చారు?
మినస్పురం.
మినస్పురం. మీ పేరు?
పోలప పోలప
పోలప్ప. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఎనభై
ఎనభై వేలు. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నంబర్ double nine four five two four six four nine three.
చెప్పండి. Double nine four five two four six four nine three. పళ్ళు మొత్తమైనా? అన్నా మందేనా జత? మనదేనా ఇది? ఎక్కడి నుంచి వచ్చారు?
సంకనూరు కర్ణాటక.
సంకనూరు, కర్ణాటక. ఏం రేట్ చెప్పినావు జతకి?
ಒಂದು ಐವತ್ತೆರಡು
ఒక లక్ష యాభై వేలు.
యాభై ఐదు.
మీ పేరు?
Mahadev.
Mahadeva. Phone number ఉందా? చెప్పండి.
Nine seven three one five one five six five nine.
Nine seven three one five one five six five nine. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
అలాగే.
అన్ని కడల సమాధానం అన్ని.
కడాలు సమానమైనవి.
ఎట్లా చూస్తాను చెప్తలే.
అది పెద్ద అన్నా ఎవరు మనది? దేవరపాస్లోది, మద్దూరు మండల. ఏం రేట్ చెప్పినావు? లక్ష ఇరవై వేలు. మీ పేరు? అశోక్. ఫోన్ నెంబర్ చెప్పండి. Seven eight
One five
one five
mobile
eight five two three
eight five two three double six. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఆర్ఆర్ పళ్ళు ఉన్నాయి.
అన్న ఎవరు మనది? బూర్పల్లి తాలూకా, సేడం తాలూకా, జిల్లా గుల్బర్గా.
జిల్లా గుల్బర్గా.
జతకి ఏం రేట్ చెప్పినావు? ఒక లక్ష ఎనభై వేలు. మీ పేరు? మొగులప్ప. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి. Nine one zero eight three eight three four two eight. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? సరే అయిన కడలు. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి? వన్ ఫిఫ్టీ, ఒక లక్ష యాభై వేలకి. మీరు ఎంతకైతే ఇస్తారు మరి? ఒక లక్ష అరవై వేల పైన అయితే ఇస్తారు. ముందుకు ముందుకు రాని, ముందుకు రాని, కొద్దిగా ముందుకు రాని, రాని, ముందుకు నడిపి నడిపి కొద్దిగా దూరం నడిపి, తిప్పు తిప్పి ఇక తిప్పు.
ఇక్కడ తిప్పారా?
అన్న ఎవరు మనది?
దేవనూరు.
దేవనూరు. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు?
అశోక్.
అశోక్. ఫోన్ నెంబర్ చెప్పండి.
Double seven six zero one two zero one one two zero one double five.
Double seven six zero one two zero one double five. పళ్ళు మొత్తమైనా?
ఆయన.
ఒకటే జత ఉందా ఇంకోటి ఉందా? అది ఇటు ఉందా? ఈ జతకి ఏం రేట్ చెప్పినావు?
ఒక లక్ష ఇరవై, ఒక లక్ష పదిహేను.
ఒక లక్ష పదిహేను ఈ జతకి. ఇవి పళ్ళు మొత్తమైనా?
రేపు వస్తాయి యూట్యూబ్లో.
పెద్ద అయినా ఎవరు మనది?
నాడేపల్లి.
నాడేపల్లి. ఏం రేట్ చెప్పినావు జతకి?
ఒకటి నలభై.
ఒక లక్ష నలభై ఐదు వేలు. మీ పేరు?
మాణిక్యం.
మాణిక్యప్ప. ఫోన్ నెంబర్ ఉందా చెప్పండి.
డబల్ ఏడు ఆరు
డబల్ ఏడు ఆరు జీరో ఐదు మళ్ళీ జీరో నాలుగు డబల్ తొమ్మిది జీరో.
జీరో ఐదు మళ్ళీ జీరో నాలుగు డబల్ తొమ్మిది జీరో.
పళ్ళు మొత్తమైనా?
కడలు మలుపున్నాయి.
కడాలు మలకలు ఉన్నాయి.
పట్టు పట్టు అక్కడ పట్టిగా. పెద్ద అయినా ఎవరు మనది? గుర్మిట్కల్ లోకల్. ఏం రేట్ చెప్పినావు జతకి? యాభై, ఒక లక్ష యాభై వేలు. ఓకే, యాభై వేలు అంటే ఖాళీ యాభై వేలు అనుకున్నా నేను. మీ పేరు? సాబనా. ఫోన్ నంబర్ ఉందా? నంబర్ లేదు. అన్నా జత ఎవరిది ఇది? ఎవరు మనది?
నారాయణపేట. నారాయణపేట
నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు
నారాయణ బూదూరు ఎడ్లు. ఒకటి ఇరవై చెప్పిన, ఒకటి ఇరవై.
అన్నా? ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు?
అరే బాబులు బాబులు
సాబులు. ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్ లేదు. పళ్ళు మొత్తం అయినా
లే అరవన్లు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి. ఏ ఊరు?
భీమపల్లి.
భీమపల్లి. ఏం రేట్ చెప్పినావు?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలు. మీ పేరు?
Chandrappa.
Chandrappa. Phone number చెప్పండి.
Nine double zero eight one nine one four one four four.
Nine double zero eight one nine one four four one four. పళ్ళు మొత్తమైనా? అన్నా ఏ ఊరు మనది?
మున్కన్పల్లి. మున్కన్పల్లి.
మున్కన్పల్లి. మండలేది? దామరగిద్ద మండల్, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు జతకి? డెబ్బై వేలు. మీ పేరు?
బసవరాజ్.
బసవరాజు. ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నంబర్ ఫోన్ నంబర్ తెలుగులో చెప్పు.
ఆరు మూడు
ఆరు మూడు జీరో మూడు నాలుగు తొమ్మిది
ఐదు ఆరు ఐదు ఒకటి.
ఐదు ఆరు ఐదు ఒకటి. పళ్ళు వేసిన ఏమైనా పళ్ళ పళ్ళలో ఉన్నాయి? పళ్ళు పళ్ళు ఇంకా పల్లెలే. పని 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 పోతున్నాయి, అల్కా పోతున్నాయి.
పనిలే పనిలే.
పెద్ద మనిషి ఎవరు? పసుపులా. ఏం రేటు చెప్పినావు జతకి?
ఒకటి ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు?
హుసేనప్ప.
హుస్సేనప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
Double nine seven two
Double nine seven two one nine zero double one two.
one nine zero double one two.
పళ్ళు మొత్తమైనా? ఎవరన్నా మనది? చపేట్ల. ఏం రేటు చెప్పినావు జతకి? ఒక లక్ష ముప్పై వేలు. మీ పేరు? నాగేష్. ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ చెప్పండి. Nine double eight zero four five four nine three eight. పళ్ళు మొత్తమైనా? ఎవరన్నా?
Dharampur Thanda, Dharampur Thanda.
Dhanapur తాండా. ఏం రేటు చెప్పినావు జతకి?
ఒకటి యాభై.
ఒక లక్ష యాభై వేలు. మీ పేరు?
నా పేరు రాము.
రాము. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
Six three six three nine five three five one eight.
Six three six three nine five three five one eight. పళ్ళు మొత్తమైనా? అడుగుతున్నారా ఎవరైనా?
అడిగిండ్రు, ఒక లక్షంగా అడిగిండ్రు.
ఒక లక్షకి అడిగారు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
మేము ఒకటి నలభై దగ్గర ఇవ్వాలి ఏం చేసాం.
ఒకటి నలభై వేలు అయితే ఇస్తారు. అన్న ఎవరు మనది? ఎవరు? విట్లాపూర్. ఎదులాపురం. ఏం రేట్ చెప్పినావు జతకి అన్నా? ఒక లక్ష. మీ పేరు? శాంతు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి. Double nine double zero four one two three eight zero.
పెద్దాయన ఎవరు?
మధుర పక్కల అచ్చంపల్లి.
మద్దూరు పక్కల అచ్చంపల్లి. ఏం రేట్ చెప్పినావు?
ఒక లక్ష ఇరవై.
ఒక లక్ష ఇరవై వేలు. మీ పేరు?
లాలాప.
లాలప్ప. ఫోన్ నంబర్ ఉందా? Phone number phone number
Number అంటే చెప్పి
చెప్పండి.
Eight six
Eight six
nine six nine six
sorry nine six four zero two eight four one eight one.
four zero two eight four one eight one.
అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నా.
ఎంతకి?
తొంభై.
తొంభై వేలకు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
ఒక లక్ష పదిహేనుకి అయితే ఇస్తాం.
ఒక లక్ష పదిహేను వేలు అయితే ఇస్తారు. పని ఇట్లే పోతాయా?
ఎట్లా బేగనే అవుతా.
రెండు దిక్కులా? అన్నా ఎవరు? ఇట్కాల్. ఏం రేట్ చెప్పినావు? తొంభై వేలు. మీ పేరు? సల్మాన్. ఫోన్ నెంబర్ ఉందా?